శ్రీశైల క్షేత్రంలోని భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో శ్రీశైలం చేరుకున్నారు. శనివారం, ఆదివారం సెలవు దినాలు కావడంతో తెలుగు రాష్ట్రాల నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా అధిక సంఖ్యలో శ్రీశైలం చేరుకుంటున్నారు. అంతేకాక డ్యామ్ గేట్లు ఎత్తడం వల్ల చూసేందుకు కూడా అధిక సంఖ్యలో భక్తులు చేరుకుంటున్నారు. ఈ విధంగా భక్తులు అధికంగా రావడం వలన ట్రా డ్యామ్ వద్ద ట్రాఫిక్ జామ్ కావడం, అదేవిధంగా సాక్షి గణపతి వద్ద ట్రాఫిక్ జామ్ కావడం జరుగుతుంది. దేవస్థానం చేరుకున్న తర్వాత స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు సుమారు నాలుగు గంటల సమయం పడుతుందని భక్తులు తెలిపారు.